విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత పదహారు వందల యాభై రోజులు భయపడి విశాఖపట్నం నగరంలోను రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన కార్మిక మహిళా ప్రజా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నాయి మోడీ ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసి తీరుతాం ఆయన ప్రకటించిన నాటి నుండి నేటి వరకు కూడా పట్టుదలగా పోరాటం చేసి ఒక్క శాతం కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ పరం కాకుండా కాపాడుకున్నటువంటి కార్మిక వర్గానికి జేజాలు పలుకుతుంది సిపిఎం పార్టీ అదే సందర్భంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం స్టీల్ ప్లాంట్ కి సొంత కనులు కేటాయిస్తాం విశాఖ ఉక్కుని మేము ప్రైవేట్ పనికి కానివ్వము అని చెప్పినటువంటి కూటమి పాలక వర్గం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటిన తర్వాత వాడమయ్యా బోర్డు లాగా ఈ రోజు మొత్తం కూడా స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం అది మా విధానపరమైన నిర్ణయం అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇచ్చామని చెప్తూ స్టీల్ ప్లాంట్ ని నలభై నాలుగు భాగాలను మొక్కలుగా చేసి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతున్నారు స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు అడిగితే సొంత గనులు కేటాయించకుండా అనకాపల్లి జిల్లాలో మెట్టల్ కంపెనీకి ఈ రోజున సొంత గనులు కేటాయించమని కేంద్ర మంత్రుల దగ్గర నుంచి మన రాష్ట్ర ఎంపీలందరూ కూడా లైన్ కట్టి ప్రధానమంత్రి దగ్గర ఇటువంటి పరిస్థితుల్లో ఈ విశాఖపట్నం స్టీల్ కాపాడుకోవాల్సిన బాధ్యత విశాఖపట్నం మరియు ఉన్న ప్రజానీకం మీద ఉంది కాబట్టి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తారీఖున గాజువాక్ లో ఓ గొప్ప బహిరంగ సభని నిర్వహించాలని దీనికి సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామెడీ ఎంఏ బేబీ గారు హాజరవుతున్నారు ఈ బహిరంగ సభని జయప్రద చేయమని విశాఖలో దాదాపు ఐదు లక్షల పైన బైడ్లకు కరపత్రాలు పంచుతూ గ్రూప్ మీటింగ్లు పెట్టి